మలయాళికు <rainforest> <being> <jamais> ாயர் மூட்ட மோகன்லால் எனக்கு தம்பி எந்த குட்டியா சௌக்கியமா இந்த

இங்க கேரள ராஷ்டிர சம்பிரதாயக ராகலி பீவத்ச பயங்கரன் அச்சாச்சாரிய இப்ப எனக்கு என்ன தாரி ஒரு வெள்ள மலையாளி வீரன் ஒரு பக்கம் ஒரு கருப்பு நாட்டு மயூரம் இன்னொரு பக்கம்

ఆ అంద కుట్టి నా కళ్యాణం చెయ్యదు పక్షి అందకుట్టి నా కళ్యాణం ఆ పిల్లకి నీ చెల్లకి సంబంధమే లేదు నువ్వు వెళ్ళి మీ ఊళ్ళో సాల మీద నింబకాయలు గలబెట్టుకు సర్కస్ చేసుకో నీకి రా పెళ్లి ఇది పుట్టినప్పటి నుంచి దీని బాల ఖర్చు పురిటి ఖర్చు డౌన్ల ఖర్చు కోణీ ఖర్చు బంగాళ ఖర్చు ఇది పెద్ద మనిషి అయినప్పటి ఖర్చు ఇది తప్పు చేస్తే ఊరి పెద్ద మనుషులు జరిమానా చేసిన ఖర్చు పోలు మాత్రం ఖర్చు ఎంత అయిందో తెలుసా డెబ్బై రెండు వేల రూపాయల మీద రెండు రూపాయలు పెచ్చు అందుకే దీని వరల్డ్ కాపీ రైట్స్ నావి ఈరోజు దశమి ద్వాదశ ఎల్లే లోపు ఎవడైతే రూపాయలు రూపాయల నా కైలో కుడిపారో వాళ్ళకి ఈ పండు నా కుడు సకల భాష వల్ల డిరెక్షన్ ఉండో ఎవడు నీ చెయ్యో కాదు డబ్బు కుడుకులే అన్న గుర్తుంచుకోండి ద్వాదశి నాడు ఆకాశంలో సొక్క ముందు మన కడుపులో సొక్క పడక ముందే మీరు డబ్బులు తేవ డబ్బు తెస్తా ఎందుకంటే ఈ చిలక ఇది నా చిరక దోశం ఆధారపడి ఉంది పిట్ట వేస్తాం రెట్టా వాడి కంటే ముందు మేమే డబ్బు తెస్తుమో ఎంతయో డెబ్బై రెండు వేలా గుర్తు వచ్చి గుర్తు వచ్చి పైన రెండు చిరత ఒరియో మేనేజర్ గారు దీంతో మీ లోన్ పుర్తింది మీ లాంటి సిన్సర్ కస్టమర్స్ కి లోన్ ఇవ్వటం మాకెంతైనా ఎంతైనా ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అసోసియేషన్ పోటీ చేయాలంటే మినిమం రెండు బస్సులు ఉండాలి మీరు ఇంకో రెండు బస్సులు కొనమంటే కొనరు మీకు లోన్ ఎంత కావాలన్నా రెడీ నేను సార్ మీరు ఏం చెప్పండి ఓరు మీరు ఇప్పటికీ ఈ బస్సు ఓనై ఇంకా ఘటన ఈ టెన్షన్ నాకు సిగరెట్ ప్లీజ్ నాకు అలవాట్లేదు నమస్కారం అండి మేనేజర్ అసోంటి మా అబ్బాయికి పెళ్లి సంబంధం వచ్చింది నూరు బస్సులు కట్టం ఇస్తా ఉన్నారు నేనే వద్దనేశాను అన్ని బస్సులు ఇస్తా ఉంటే వద్దన్నారు ఎందుకండి మనకి రెండు వందల బస్సులు ఉండాలి లేకపోతే ఇన్సల్ట్ అవుతుంది కదా మగపిణి పెట్టుకొని నేనే ఇంత కష్టపడుతున్నాను అంటే ఒక్క బస్సు పెట్టుకొని ఆడపిల్ల పెళ్లి ఎలా చేస్తారో అలవాట్లేదన్నారు లేకపోతే చేసుకుంటాను 대문. 흠. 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 లోన్ ఎలా చూస్తారో నేను వస్తాను సార్ సెలవు మేనేజర్ గారు ఆ రెండు కోట్ల లోను రెడీ చేయండి ఇంకో యాభై బస్సులు కొంటాను నేను ఇంకో రెండు బస్సులు తీసుకుంటాను లోన్ పెంచండి అది ఆ మాట మీద ఉండండి బాబా ఉండవు ఇందాకేమన్నాను రెండు కదా ఇంకో రెండు మీరేం భయపడకండి హలో వాట్స్ యువర్ నేమ్ టెల్ మీ చెప్పమ్మా ఈ ఫోటోలో ఉన్నది ఎవరో గుర్తుపట్టగలవా చూడు డాక్టర్ ఇన్ని రోజులు ఆలస్యం చేయకుండా ఉంటే బాగుండేది అయినా పర్వాలేదు వ్యాధి ముదిరిపోయిందేమోనని భయపడ్డాను బట్ స్టిల్ దేర్ ఇస్ ఛాన్స్ తప్పకుండా ఎస్ కానీ చాలా ఖర్చు అవుతుంది ఎంత అవుతుంది ఎంత బగలం అట్లా అండి హాయ్ గణేష్ నమస్కారం చాలా థ్యాంక్స్ అండి దేనికి సరళ మీ స్వేచ్ఛ వల్లే బాబు అదే ఉంది నా డ్యూటీ నేను చేశాను కానీ ఒక విషయం గుర్తుంచుకో ఆవిడ చాలా వీక్ గా ఉంది ఎట్టి పరిస్థితుల్లో బాబు ఆయన మీ నాన్న అది కదా ఏదో తెలియక అతను హాస్పిటల్ టైం అని చెప్పు వెళ్ళి ఆపరేషన్ చేసుకో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు కూర్చోరా కూర్చో నా ఒళ్ళే కూర్చో భగవద్ ఏరా మీ అయ్య గారికి ఎన్ని ఎకరాల భూమి ఉంది కోరుకున్నాక 20 పేరు మీద ఉంది అమ్మగారి పేరు మీదన్న ఏరా మీ అమ్మగారికి ఎన్ని సవాల నగరుడచ్చు ఉండొచ్చు యాభై బైతు లాల్ పై మీ రాముని మందు కొచ్చే తగ్గించమని చెప్పరా ఆ ఇచ్చే రా మన పడితే బెటరు నాన్నా నేను మీకు నా నిర్ణయం చెప్పాలి చెప్తాను నీకు కోపం రాదుగా నాకు ఎందుకు కోపం వస్తామా ఆ గత్తర్ గల్ల చిత్రయ్య గురించి మాట్లాడినప్పుడే కోపం వస్తుంది ఊర్కొండయ్య గారు మీరు బేబీ కారణం మీరే కదా ఆయన మాత్రం కాదండి ఏంట్రా ఆ నరకస్ కొస్తావ్ ఇపడైనా నిందించేస్త్రా ఆ వాడికి గిల్లు వస్తావా అవునండి ఆయన మీ గురించి మీ కుటుంబం గురించి అబ్బో ఎన్ని ఏని క్షమలడగరు తెలుసా అంటే నాకంటే నాలుగు వసలు ఎక్కువ రేని వాడు కలిసి పోదాం అని బెర్మాటాల పోయావా నువ్వు मारిపోతున్నావ్ ఒరేయ్ ఊర్కొండన్నా గణేష్ అలాంటవాడేం కాదు ఆయన తెలుదేంటంటే ఉత్తయం పైకి పగర్లెత్తాడు చూడండి మనం ఏదైనా అడగాలంటే పేస్ మీద అడుగుతాం అంతేగాని లా వెళ్ళమని మన చాదకందు

నా గురించి ఏం చెప్పాడు రాటా సా మీరు ఎలా ఉన్నారు మీ ఆస్తే ఏంటి మీ నగలే లక్షించారు లక్షించారే గాని ఏం బాగుందండి దిక్కు ఇల్లు దీపం పెట్టే దిక్కు లేదు దిక్కులేదు పరిస్థితి చూస్తుంటే కూడా టెలిగ్రామ్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడండి అయ్యో మీ సుఖాల గురించి ఆయన అడిగాడండి ఆయన కట్టాలని మీరు పెట్టుకున్నారండి ఇందు మూలంగా ఒకటి అర్థమైపోయిందండి ఎప్పటికైనా రెండు ట్రాన్స్పోర్ట్ కంపెనీలు ఒకటైపోతాయండి అదంతే గోడకు లోకువాళీ లేని ఆడదు ఊరికే కదా ఎదురైతే వెళ్ళారు గానీ ఎలా పోలానికి ఎదురు వెళ్తారా పెళ్లి అయితే అయింది గాని అది ఎందుకు అయిందో కానీ పిడాకులు అయింది పెళ్లి చేసుకుంటే ఉద్యోగాలు ఇస్తారట చూడండి పెళ్లి అనే ముచ్చట నా జీవితంలో ముగిసిపోయింది దాని గురించి నేను ఆలోచించడం లేదు అనవసరంగా మీరు ఆలోచించి మీ టైం పాడు చేసుకోవద్దు మీ బస్ లో ఉండే ప్యాసింజర్ల గురించి జాగ్రత్తగా ఆలోచించండి పెద్ద రోజు ఏదో మాట మాట్లాడి ఎవరో ఒకరి చెత్త గడ్డి తింటే అని తిన తరగదరా బతుకు బ్రేకుల గురించి లేదు కానీ ముందర బస్ బ్రేకుల గురించి ఆలోచించాలి అగేదే కదా చెప్పానా అమ్మాయి విషయంలో కెలకొస్తారు ఇప్పుడు బాగా అరికాడు పేడతో నేను వచ్చింది నా తప్పు దిద్దుకుందామని అది మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది నేను సడన్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను మీరు ఒప్పుకుంటేనే ఆమెకి పిచ్చి తగ్గిందని నేను రాలేదు తను ఉన్నా సరే నేను పెళ్లి చేసుకుంటాను ఆ అమ్మాయి పిచ్చి తగ్గించడం వల్ల ఆమె ఆరోగ్యం పడింది కానీ తన బతుకు పడలేదు పిచ్చిలో ఉండగా కనీసం మర్చిపోయేదేమో పిచ్చి తగ్గిన తర్వాత తన గురించి ఆలోచిస్తుంది కదా అప్పుడు ఇలాంటి మనిషి అవసరం తన తప్పు దిద్దుకోవడం కోసం వచ్చాడు ఆలోచించు అవును గణేష్ అతని నిర్ణయం చాలా మంచిది చెల్లిని ఒప్పిస్తాను తప్పు చేయడం పశ్చాత్త పడ్డం అంత అతనిష్టమేనా మన అన్నయ్యను అన్నయ్య చంపిన అంత కూడా అతను కాదు అన్నయ్య చావుకి ఎవరు కారణం కాదు అతని పిరికితనమే అతని చావుకి కారణం అక్క అవును సమస్యలకి భయపడి సమాజానికి భయపడి మన బతుకుల్ని ఎలా పోయాలో అని భయపడి పరువుకి భయపడి పరిస్థితులు ఎదిరించే ధైర్యం లేక తన చావుతో తన సమస్యకి పరిష్కారం వెతుకున్నాడే కాని తన మీద ఆధారపడ్డ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని ఒక్క క్షణం ఆలోచించాడా అతను ఉలివేసుకోవడానికి ముందు మనిద్దరికి కూడా ఇంత విషమిచ్చుంటే బాధ్యత గల మనిషి ఉండేవాడు మనల్ని రోజు చస్తూ బతుకమ్మను వదిలేసి తన చావును వెతుకుంటూ పోయినా తన గురించి ఆలోచించి నీ జీవితాన్ని పాడు చేసుకోకు సరడా గణేష్ మనకి ఏమీ కాకపోయినా మన బాధ్యత తనకి లేకపోయినా తన కడుపు కట్టుకుని మన కడుపు కన్నం పెడుతున్నాడు మన కోసం బస్టాండ్లో గొంతు పగిలేలా ఎండలో వానలో అరుస్తూ మనకింత నీడనిచ్చాడు ఇంకా ఎంతకాలం అతనికి భారం అవుతాం సరళ అతని గురించి అయినా ఆలోచించు అవును గణేష్ గురించి ఆలోచించాలి ఈ కండక్టర్ పెళ్లి కొజుకాయని ఇంత కుట్టి పెళ్లి కూతురాయని తీసుకో థర్టీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ పైసా ఫిఫ్టీ పైసా కింద ఉంది ధనం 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 ఈ అందగాడు బాసికం కట్టెను మలయాళ కుట్టికి తాలి గట్ట వచ్చను ధనం ధనం ముప్పై ఆరు వేల నూట ఒక్క రూపాయ తీసుకోవమే నా అత్తమో నా అత్తమో ఏంట్రా వాసన అంటుంది పంపు తీసి నీతిగా సంపాదించిన డబ్బు కాదు కదా నీతి మా వీధిలోనే లేదు నిజాయితీ లేదు బస్సులో డీజిల్ కు ఓతి ఊతి అని కొట్టేసిన పానా బస్సు ఇంజన్ పార్ట్లు కేజీల కేజీల చుప్పుగుట్లో అమ్మేసి తెచ్చిన డబ్బులు ఇది యానం నుంచి బ్యాంధిలి విసికలు దొంగసాటుగా తెచ్చే బ్యాగ్ లో అమ్మి కూడా పెట్టా పని మీదే తొండాకే పచ్చ అండ నేను ఫుల్ పేమెంట్ అడిగితే మీరు హాఫ్ పేమెంట్ తెచ్చారు ఇది ఏమైనా ఆఫ్టి కట్టు అనుకున్నారా ఓనే మరెన్నో ఫ్లు కలుపుకొని ఫుల్ ను మాకు ఇస్తే నేను మిత్రం తెలిసి ఎలా అర్చేస్తయి పోతాం మీ సాలు షిఫ్టింగ్ సిస్టం వచ్చా అదేప్పుడు ఇంకే మూడు వారం ఇంకే మూడు వారం షిఫ్టింగ్ నాలుగు వారం మొత్తం ఏంటి పత్తి వారం వాడేటట్టుకి నా ఏదో ఒకటి పడమా ఏది ఏమైనా సరే ఈ రోజే నేను వెళ్ళవు తాలి ఈ రోజే ఫస్ట్ నైట్ రేపు సెకండ్ నైట్ ఎల్లుండి ఫోర్ రే అందరూ ఫస్ట్ నైట్ అసలు ఈ రోజే మీ ఇద్దరికి లాస్ట్ నైట్ రా ఠీక్ హై పైకి బొట్లు ఒట్లు పెట్టుకొని అక్రమంగా ఇంత డబ్బు సంపాదిస్తారు బే నువ్వెవరా మమ్మల్ని అడగడానికి నేను కాదు బే మీరు శబరిగిరి ట్రావెల్స్ లో కొట్టేసిన పైసలు పైకి లాగడానికి వాడు ఆడించిన డ్రామా హై గణేష్ అసలు ఇది మలయాళం పిల్లా కాదు వీడు తమిళం కాదు ఈ చిలక పిట్ట చిడతా కూడా గణేష్ కూడగట్టి ఆడించిన లోకల్ టాలెంట్ నేను గణేష్ గౌడ్ పెద్ద బిల్ మీరంతా పార్టీ ఇప్పుడు ఏం చేయమంటారా గణేష్ చెప్పినట్టు ఈ నిరుద్యోగులంతా ఎస్టిడి బూత్ ఏర్పాటు చేసుకోవడానికి ఈ డబ్బు ఇవ్వాలి చస్తాయి పోస్తే ఇస్తే అన్న అయితే పోలీసులకి డబ్బు ఇచ్చేస్తే ఒక్కలోకి వస్తారు వన్ కి అప్పు చెప్పేస్తే వక్కెల కొట్ట బాబు ఈ డబ్బులతో మీరే ఎస్టిడి బుక్ పెట్టుకోండి లోకల్ ఖర్చు మాత్రం మాట్లాడుకోడానికి నాకు రేపే శబరిగిరి ఎస్టిడి టిడిప్ వాళ్ళు కాదు గణేష్ ఎస్టిడి బాగు డబ్బు పోయి గణేష్ చదువుకున్నాడో లేదో అలవసరో నీ డెసిషన్ కరెక్ట్ ఈ విషయం అతనికి చెప్పావా చెప్పలేదు మరి చెప్పే చిన్న రిక్వెస్ట్ ఏమైనా అతని డ్రెస్ పేదని మార్చమని చెప్పు లేకపోతే అతనికి సూట్ అవడు బానే ఉన్నాడు కదా ఇలా చూసే కదా నేను ఇష్టపడ్డాను మరి మార్చడం ఎందుకు ఫోన్లే వీళ్ళందరి కోసమేనా